పెద్ద బామ్మర్ది కొండియో కత్రి కత్రి
బామర్దా కొండిగా అన్న. వామ్మో వామ్మో, ఏం మాట్లాడుతున్నావు పిల్ల?
సొల్లు అన్నయ్య నల్లకాడ వంగబడియో నల్లకాడ వంగబడియో
ఏమిటండి మీరు మాట్లాడేది?
కాళ్ళు నీళ్లు కడిగియో.
ఏంది నల్లగడ బంగపడాలన్నా? ఏంది మరద పిల్ల గిన్ని బూతులు మాట్లాడతాను?
బావగత్రి గరం గరం కుడిది కడుపులో నూకితియో.
అన్నా అది కాదే, గరం గరం షాయ కడుపులో పోతావా అంటా అంది.
ఏందిరా ఇది?
అదేం బూతు మాట్లాడతలేదు, ప్రతి దానికి ఎందుకు షాక్ అవుతాను?
ఓహో మర్దలియో గరం గరం షాయి కడుపులో నూకుతాయో తోడ ప్యాస్ దాలో
ప్యాస్ అది గప్చుపోవాలని అంటారా అన్నా?
ప్యాస్ అట్లా తోడ చక్కెర అలా దాలో రెండు గిలాసులు లేలో నీ జుట్టు జుట్టు ఈతో
దాని భాష నువ్వేం మాట్లాడతాను?
అది అర్థం చేసుకుంటారా?
ముడుగుడియో.